హాయ్ అండి, వరమహాలక్ష్మి పూజకి షాపింగ్ అయిపోయిందా? నా షాపింగ్ అయితే అయిపోయింది. సో నేను ఏమేమి కొనుక్కున్నానో మీకు ఇవాళ చూపిస్తాను. సో నచ్చితే కనుక ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ కొత్తగా చూసిన వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ ఛానల్. సో ఇదిగోండి నా షాపింగ్, నేనేమేమి తీసుకున్నాను అనేది మీకు ఇవాళ అయితే చూపిస్తాను. సో వచ్చేయండి, ఆలస్యం చేయకుండా. Sakhi fashion daily vlogs, welcome to my channel.
నేనైతే ఈ శారీ తీసుకున్నానండి. ఈ శారీ నేను తీసుకుంటాం అంటే ఎలా అంటే మా అమ్మ పెట్టిన చీర అనమాట. అంటే ప్రతి పూజకి కూడా ఫస్ట్ నాకు పుట్టింటి నుంచి చీర అయితే వస్తుందండి. అలాగే ఈ చీర అయితే అమ్మ కొన్నారనమాట. 3699 రూపాయలండి చీర. అస్సలు ఒక పైసా కూడా తగ్గలేదన్నమాట, డిస్కౌంట్ లేదండి. ఇది బ్రాసో పట్టు అంటండి. కాస్ట్ మాత్రం అదిరిపోయిందనమాట. చీర బాగుందని తీసుకున్నాను, కానీ కాస్ట్ పేల్చారు. ఇంకా నాకు నచ్చింది కదా, అమ్మ తీసేసుకోమన్నారనమాట, నేను తీసేసుకున్నాను. ఇది 3699 రూపాయలు పడిందండి శారీ వచ్చి. చాలా మెత్తగా ఉంది, మనం ఎలా అయినా సరే కట్టుకోవచ్చండి శారీ అయితేని. మాకు తణుకులో నరేష్ క్లాత్ షోరూమ్ ఉంది, సో అందులో తీసుకున్నాను అనమాట. ఇది బ్రాసో పట్టండి, చాలా మెత్తగా, చాలా వెయిట్ లాస్ అనమాట. శారీ అయితే మెత్తగా ఉంది, చాలా అయితే నాకు నచ్చిందనమాట. ఇది పుట్టింటి చీర అండి. అండ్ ఈ చీర వచ్చేసరికి మా వారు హైదరాబాద్ నుంచి తీసుకొచ్చారండి. మొన్నైతే హైదరాబాద్ వెళ్ళారనమాట. ఇది రేడియం మిర్చి పట్టు అంటండి. చాలా బాగుందండి శారీ అయితే. కలరు కూడా క్రీమ్ కలరు. అండ్ అలాగే అంచు వచ్చి నా గ్రీన్ అండి. అది ఏం గ్రీన్ అంటే ఆ పికాక్ గ్రీన్ టైప్లో ఉందన్నమాట. నాకైతే కలర్ చాలా బాగా నచ్చింది. ఇదైతే డిస్కౌంట్ ఉందండి, 5900 ఉందన్నమాట. నాకైతే 4200కి ఇచ్చారండి శారీ అయితేను. ఇదైతే నాకు కలర్ అయితే బాగా సూట్ అవుద్దని చెప్పి మా ఆయన గారు తీసుకొచ్చారు. మా వారు ఏం తీసుకొచ్చినా సరే నాకు చాలా బాగా నచ్చుద్దండి. సో వారి టేస్ట్ అంత బాగుంటుందన్నమాట, వాళ్ళ సెలెక్షన్ అంత బాగుంటుందన్నమాట. సో మా వారు తీసుకొచ్చిన చీర ఇదైతే నా మెట్టినింటి చీర. ప్రతి పూజకి నాకు అత్తింటి వారి నుంచి ఒక చీర ఉంటే నా పుట్టింటి నుంచి ఇంకొక చీర ఉంటుందండి. అండ్ అలాగే ఈ చీరకు వచ్చేసరికి పళ్ళు ఈ విధంగా వచ్చింది. అండ్ ఇది కిందకు వచ్చేసరికి డిజైన్ అంతా కూడా మనకి బ్లౌజ్ అండి. నేనైతే వర్క్ అయితే చేయిస్తాను. ఇప్పుడు ప్రస్తుతానికైతే వర్క్ అయితే చేయించనండి, పూజలో పెడతాను అనమాట. అండ్ అలాగే షాపింగ్కి వెళ్ళినప్పుడే మొత్తం అన్నీ అవగొట్టేసుకున్నాను అనమాట. నాకు కావాల్సినవన్నీ కూడా ఒకేసారి తీసేసుకున్నాను. ఈ బ్లౌజ్ పీసెస్ తీసుకున్నానండి తాంబూలంలోకి ముత్తైదువుల కోసం. ఆ తాంబూలానికి 10 జాకెట్ ముక్కలు అయితే తీసుకున్నాను. ఇందులో ఒక ముక్క అయితే నాకు ఉండిపోతుంది, మిగతా 9 కూడా నేను తాంబూలంలో ఇచ్చేస్తానమాట. ఒకటి వచ్చి నాకు 68 రూపీస్ పడిందండి బ్లౌజ్ పీస్ వచ్చి.
కలర్స్ అయితే చాలా బాగున్నాయి కదా. మనం బ్లౌజ్ పీసెస్ పెట్టేటప్పుడు బ్లాక్, బ్రౌన్ ఇటువంటివి లేకుండా చూసుకుంటే మంచిదండి. బ్లాక్ అసలు పెట్టకూడదు కదా. అండ్ అలాగే నాకు గాజులు అయితే తీసుకున్నాను. ఇంకా వచ్చేటప్పుడే నేను ఒక్కసారిగానే తీసేసుకుంటానండి. 6 డజన్లు, 10 డజన్లు ఒక్కసారిగానే గాజులు తీసుకుంటాను. సో ఈ కలర్ గాజులు అయితే అమ్మ కొన్న చీర మీదకి మ్యాచ్ అయినాయి అనమాట. భలే మ్యాచ్ అయినాయండి. ఇవైతే నాకు 85 రూపీస్ పడిందండి డజన్ వచ్చి. అండ్ ఈ కలర్ వచ్చి హనీ కలర్ అండి. ఇది ఈ కలర్ కూడా నాకు శారీ ఉంది, ఒక శారీ మీద మ్యాచ్ అయిపోతాయి అనమాట. అండ్ ఈ కలర్ వచ్చి మా స్కై బ్లూ కలర్లో రేడియం కలర్ అండి. ఇది కూడా చాలా బాగుంది. గట్టిగా కటింగ్లు అనమాట ఇవి. గట్టి కటింగ్లు అంటే ఇస్తారండి షాప్లో. ఇవి వచ్చి గ్రీన్ కలర్ కదా, మా వారు తీసుకొచ్చిన శారీ మీదకి మ్యాచ్ అయినాయి అనమాట. అంచు కలర్ అనమాట ఇది. సో ఈ శారీ మీదకి కూడా చాలా బాగా మ్యాచ్ అయినాయి అండి గాజులు. చెప్పాను కదండి, నేను ఒక 6 డజన్లు 7 డజన్లు ఒక్కసారిగానే తీసేసుకుంటానండి గాజులు అయితే. ఇవైతే లైట్ కలర్ అండి. ఈ లైట్ కలర్ కూడా నాకు శారీ ఉంది, దాని మీద సూట్ అవుతాయి అనమాట. కొంచెం నేను ఎక్కువ రేట్లో ఉన్న గాజులు ఏంటంటే ఇంట్లో శారీస్కి మ్యాచ్ అయ్యేలా కూడా తీసుకుంటానండి. ఈ కలర్ అయితే నాకు పిచ్చ నచ్చేసింది అనమాట, చాలా బాగా నచ్చింది. అందుకని ఇవి కూడా ఒక డజన్ తీసుకున్నాను. ఇవి గట్టి గట్టి సాదాలు అనమాట, చాలా బాగుంటాయండి. అండ్ ఇంకా ఏం తీసుకున్నానంటే నేను పూజలోకి రూపు తీసుకున్నాను అనమాట. అమ్మో కాస్ట్ అయితే అదిరిపోయిందండి. రూపు వచ్చి నాకు గ్రామ్ తీసుకుంటాను నేను ప్రతి సంవత్సరం కూడా. ఒక్కొక్కసారి గ్రామున్నర, 2 గ్రాములు కూడా తీసుకుంటాను. కాకపోతే ఈ ఇయర్ రేట్ని బట్టి తీసుకోవాల్సి వచ్చిందండి. గ్రామ్ వచ్చి 7300 పడిందనమాట. ఇంకా బాబోయ్ తగ్గటం మంచిదనిపించింది. గ్రాము నాకు 7300 పడిందండి. మీ సైడు గ్రామ్ రేట్ ఎంత ఉందో చెప్పండి, కామెంట్ అయితే పెట్టండి. ఇదిగోండి గ్రామ్ రూప్ అనమాట, 7300 పడిందండి నాకు. నేను మీకు కాస్ట్ కూడా చూపిస్తాను. అండ్ నేను రూపులు ఏం చేస్తానంటే ఒక 4 టైమ్స్ అలా అయిన తర్వాత ఒక ఉంగరం కానీ లాకెట్ కానీ ఏదో ఒకటి నేనే చేయించేసుకుంటాను. ఇది ఎందుకంటే మన ఇంట్లో భర్తకి, మన బాబుకి, నాకు సంబంధించి ఉంటుంది కానీ ఆడబిడ్డకి పెట్టకూడదండి. మనం పూజలో చేసుకున్న చీర కానీ, అమ్మవారి రూపు కానీ, బంగారం పూజలో పెట్టి పూజ చేసుకున్న బంగారం ఏదైనా సరే ఆడబిడ్డకి పెట్టకూడదండి. మనం ఆడబిడ్డకి వేరేగా తీసుకోవాలి. ఇదిగోండి చూసారు కదా, కాస్ట్ 7300 పడిందనమాట. మా పెళ్ళికైతే గోల్డ్ 3000 అండి కాసు. ఇప్పుడు ఆ రేటు కాదు కదా, 3000 పట్టుకెళ్తే గిల్టు నగలు కూడా రావట్లేదండి. చూసారు ఎంత రేట్ అయిపోయిందో. అండ్ అలాగే నేను పట్టీలు తీసుకున్నానండి. ప్రతి సంవత్సరం పట్టీలు కూడా తీసుకుంటానన్నమాట. ఇంకా ఉన్నా లేకపోయినా ఒకవేళ పట్టీలు నాకు ఉన్నాయి పాడవలేదనిపిస్తే కనుక ఒక వెండి వస్తువు ఏదో ఒకటి తీసుకుంటాను. అండ్ అలాగే నేను ఈ సంవత్సరం పట్టీలు అయితే నాకు కొంచెం అంటే పాడైపోయినాయండి, పట్టీలు మార్చేసాను అనమాట. పట్టీలు మార్చేసి ఇంకా బంగారం కొన్నప్పుడే వెండి కూడా తీసుకుంటాను, నాకు అదొక అలవాటు. అలాగే పట్టీలు కూడా తీసుకున్నాను. ఇవి 10.5 తులాలు ఉన్నాయండి నాకు. 10 10,800 అలా పడింది. కాస్ట్ మర్చిపోయిన, స్లిప్ ఏమో మా వారి దగ్గర ఉండిపోయింది, సారీ. సో ఇదేనండి నా షాపింగ్, నేను తీసుకున్న షాపింగ్ అయితే ఇదేనండి. మీరేమేమి కొనుక్కున్నారు అండ్ మీ పూజ దగ్గరికి ఏమేమి తీసుకుంటారు, మీ సైడ్ ఎలా చేసుకుంటారు, ఏ వస్తువులు తీసుకున్నారు అనేది నాకు కూడా కామెంట్ చేయండి. అండ్ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అండ్ కొత్తగా చూసిన వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక please subscribe my channel. And saris కూడా మీకు ఏం నచ్చినాయో, గాజుల్లో ఏం నచ్చినాయో అన్నీ నాకైతే కామెంట్ అయితే పెట్టండి. అండ్ అందరు కూడా ఈ పూజ అయితే చాలా చక్కగా చేసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో అయితే ఇక్కడ నుంచి ఎండ్ చేసేస్తున్నానండి. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ మేము ముందుకు వస్తానంటే మార్నింగ్ పూజ చేసుకోవాలి కదా, పూజ దగ్గరికి అన్నీ సర్దుకోవాలి కాబట్టి ఇంకా ఇక్కడితో ఈ వీడియో అయితే ఎండ్ చేసేస్తున్నాను. చివరి వరకు వీడియో చూసినందుకు thanks for watching అండి. ఇంకొక వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు, నమస్తే, బాయ్ బాయ్.